అవు
అరే ఇట్రా అయితే కానీ ఉప్పు సోకుంటే ఏమన్నా ఆట ఆడుకున్న వాళ్ళం కావాలి.
అన్న
రాజును మనం
అయితే కబడ్డీ ఆడదాం పట్టురా.
ఇక్కడ కబడ్డీ ఆడుకుంటారా?
మరి ఏం ఆట ఆడదాం?
వంగుడు దునుకుడు ఆడదాంరా.
డోర్ అబ్బో నువ్వు కాళ్ళు పెద్ద ఉన్నాయి. ఇగో గట్లా కాదు అయ్యా, నేను రావంగా నా పిల్లం మొన్న పిన్నిస్ పెట్టింది.
పెట్టింది.
ఆ పిన్నిస్ పెట్టి అష్టచమ్మ ఆడదాం పట్టు.
వారి గా ఆడోళ్ళు ఆడే అష్టచెమ్మ కాడ మనం ఆడతాంరా.
అరే మరి ఏం ఆట ఆడదాం?
అయ్యా దోసకాయ ఆడదా?
ఏ ఆడోళ్ళు ఆడుకునే బిడ్డ మనకు అద్దు దుబ్బంటుతుంది అది. ఇగో ఏ ఆటైనా మీరే ఆడుకోని కానీ నాకు అద్దు బిడ్డ నాతను మీకెందుకు?
అయ్యా ఇగో మనం కచ్చరికన్నా అయితే మనం ముగ్గురే ఉంటాను కదా.
మనం ముగ్గురే ఉంటున్నాం.
నీకు నువ్వైతే మా కింద ఉంటానవు కదా.
ఏ
ఏంటిది మీ కింద నేనుంటానా?
నువ్వు మా కింద ఉంటానా ఉంటలేవా?
మీ కింద నేనే ఉంటానా అని నువ్వు తిర్రమర్రవలసినారు బిడ్డ. ఏంటిది నా కింద నువ్వు ఉంటున్నావా, నీ కింద నేను ఉంటానా?
అదేనయ్యా నేను గట్లనే అంటానా, నీ కింద మేము ఉంటలేమా?
ఎట్లా?
గట్లాను.
మరి నువ్వు ఇంట్లో నువ్వు మస్తు మంచిగా ఇంట్లో నువ్వు అసలు.
దెబ్బ పడ్డాక వానికి ఇప్పుడు చక్కగా అయింది.
అరే ఏం ఆట ఆడదాంరా మరి?
అరే ఆట ఆడతానా?
అయ్యా రాజుల ఇళ్ళల్లో ఏ ఆట ఆడతారు?
ఓ రాజుల ఇళ్ళల్లా జోడుగవ్వ చూద్దాం పాడుగవ్వ పంజం ఆడతారు బిడ్డ.
అక్కడ ఆడదాం మనం టైం పాస్గా.
టైం పాస్ కోసానికి
అవును కదా,
టైం పాసే ఫోర్ ఓ క్లాక్ వరకు ఆడదాం.
అంటే
నాలుగు గంటల దాకా.
నాలుగు.
నాలుగు గంటల దాకా ఆడదాం అంటావు. సరే బిడ్డ అని వీళ్ళు విసారించుకో ఇక్కడ ఉన్నారా?
మరి ఆ సనేశ్వర్ల వారు కనుక అని చెట్టమ్మతో సెలవు తీసుకున్నాడైనా బ్రాహ్మణ అవతారం ఎత్తినాడు, బంగారు గడ్డ పట్టినాడు, ఎండి చెమ్ము పట్టుకున్నాడు, పంచంగాల కట్ట పట్టుకున్న బ్రాహ్మణయ్యో. బ్రాహ్మణ్ణిరా నేను బ్రాహ్మణ్ణిరా, కందిపప్ప శనగపప్ప బ్రాహ్మణ్ణిరా, బ్రాహ్మణ్ణిరా నేను బ్రాహ్మణ్ణిరా, నేను ఇళ్ళకు పోసేటి బ్రాహ్మణ్ణిరా, బ్రాహ్మణ్ణిరా నేను బ్రాహ్మణ్ణిరా, నేను లగ్గం కోటి పెట్టేటి బ్రాహ్మణ్ణిరా. తొంభై ఏళ్ళ పెద్ద మనిషి కనుకనేమి ఊత కర్ర కోల బంగారి కర్ర చేత పట్టుకున్నాడు, ఎండి చెంబు ఎడమ చేతులు పట్టుకున్నాడు, కుడి చేతుల బంగారి గడ్డ పట్టుకున్నాడట. ఆ ఇదరవ రాజు ఇద్దరు మంత్రిల ముందు పెట్టుకొని కనుకనేమి ఉప్పోస కూసున్న కాడ ఉప్పోస పోకుండా పాడగవ్వ పంజాలు దూరగవ్వ చూద్దాం ఆడుతంటే ఆ కచ్చీరు ముందట ఈ కాడికి తొక్కులు ఆడుతాండు.
అయితే ఇద్దరు రాజుకల్లా చూసిండు. అరే మంత్రి,
అయ్యా మహారాజ్,
అయ్యో మహారాజ్,
గా కచ్చేరి ముందట ఎవడో ముసలోడు తొక్కులాడతాడు ఎందుకు కావచ్చురా?
అరే ఎందుకురా
అడిగిరాపో.
ఏమో చూసేద్దాంపా, మా చూసేద్దామని అలా మేనా నామ్ కింద కొంటి ఇవాళ దాకా ఇంట్లో మంటి మేనా నామ్ కింద కొంటి.
చూసేద్దాం బా. ఏ
నన్ను కనకుండా చేలు బజే బజే
చేల్
చెల్లు చెల్లు వాడు
మా అవ్వ నన్ను కనకుండా అయ్య నన్ను కనలేదా? నన్ను కనకుండా మంచిగా గుద్దు.
చెల్లు ఏ లుచ్చేలు వాడు
ఎవడు కన్నారా మరి? ఎవడు కనపోతే
మా అయ్య నన్ను కనకున్నా అవ్వ నన్ను కనలేదా? ఏ మేరా నామ్ కిల కొంటి ఇవర్ దాకా ఇంట్లో వండి మేరా నామ్ కిల కొంటి. అలా ఓరి ముసలోడా, ఏ ఊర్రా నీది?
ఏ చల్ ఎవరారు?
ఏ ఊరను బిడ్డ, ఊరనకు చెంపలు పలుకుతాయి.
ఏ ఊర్రా నీది?
తూర్పు గాలి పెడితే పడవ తోగుతాడు, పడవ గాలి పెడితే తూర్పు.
ఏదో నా అద్దగాసం బాగా చేస్తావు. పది లక్షలు ఎన్ని తులాల బంగారం?
ఓ ముసలాడుగా కట్టేడికి వస్తుందిరా.
కట్టె కళ్ళున్నాయి బిడ్డ, లేచేంద వచ్చేది తెలియదు.
నాకు ఒక్కసారి కూడా పెళ్లి కాలే.
దానికి కళ్ళు గిట్టుండే,
అందరికీ పది సార్లు అయితే
దానికి కళ్ళుండే పటిక మిమ్మల్ని చూస్తాది బిడ్డ, లేచేంద.
అదృష్టం వాళ్ళకైతే. అయ్యో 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 అద్దా.
ఆవుర ముసలో, నీ ఊపుని ఆపుతావు ఇక, నీ ఊపుని ఆపుతావు ఇక.
ఆపుతావు బిడ్డ, ఆపు
ముసలో కరెంటు నా పాస్ అవుతుంది, పాస్ అయింది దెబ్బకే.
పాస్.
ముసలోని కరెంట్ పాస్ అయితే అద్దె పోయి
బిడ్డ. ఎవరంటాన్లా?
ఎవరు ఎవరు అంటాను
మీరు ఎవరు
నేను కాశీ కాశీ బ్రాహ్మణ్ణి బిడ్డ.
మరి? గీడికి ఎందుకు చాటెట్ తిరుగుతున్నావు?
వీడికి ఎందుకు వచ్చి అటు తిరుగుతాను?
అంటే నువ్వు బ్రాహ్మణయ్యవేనా?
నేను బ్రాహ్మణ అయ్యానే బిడ్డ.
ఈ బోడదాసరం లెక్కున్నావు నువ్వు బ్రాహ్మణ ఎందుకు?
బోడదాసరు భావన నీకు పుట్టి బోడదాసరు అని చెప్పుకుంటాను బిడ్డ. మొగ నీకు పుట్టి ఒకని పేరు ఎప్పుడు చెప్పుకోవద్దు. నేను కాశీ నుంచి బయలుదేరి రాంగా మీరు కచ్చిరి మీద మీరు ఏం చేస్తున్నారు బిడ్డ? ఏం ఆట ఆడతారు?
ఏమో ఆట ఆడతాం కదరా మనం.
మనమా? మనం గవలాట ఆడతాను.
గవ్వలాట గవ్వలాట గవ్వలాట.
పచ్చీసాట, పాడుగవ్వ పంజం, జోడుగవ్వ జూజం ఆడతారు.
నేను మర్చిపోయిన వాడు అది చేస్తాడు. మా చిన్న కొడుకు బామ్మరిది విని నాకు.
చిన్న కొడుకు బామ్మరిది అవుతాడు బిడ్డ, అన్నన్న అవుతాడు, తమ్ముడు అన్న అవుతాడు.
అయితే మాది వరుస వేరు, మీది వరుస వేరు.
మీది
వీడు నాకు మేనా కొడుకు తమ్ముడు అవుతాడు.
మాది మూడు కులాలు ఉన్నాయి, నీకు ఏమరక?
మేనమామ కొడుకు తమ్ముడు ఎట్లా అవుతాడు? బావన్న బామ్మరిది అన్న అవుతాడు.
నీ మూడు కులాలు ఏంటిరా?
నాది మూడు కులాలు ఉన్నాయి, నీదికి ఏమో ఎరక నీది?
నీ కులం మూడు కులాలు అంటే ఎట్లా వచ్చినాయి బిడ్డ?
మా అవ్వదో తుర్కత్, మా అయ్య దూదేక్లోట్, నేను గంట పక్కిన.
బిడ్డ మంచిగానే కలిసినాయి బిడ్డ.
ఈ మూడు కులాలు ఎక్కడ కలిసినాయి రా? మళ్ళీ గంట పక్కి రోడ్ ఎట్లా పెట్టుకున్నారా?
ఇక నేను ఎవరు పుట్టినా నాకు తెలియదు. మా అవ్వ ఉంటున్నా మా ఇంటున్నా అడుగుతున్నా. మా అవ్వ పైకి వేరు, పైన కాదర్ కింద కాదర్ చేసింది దాదగిరి ఉన్నది భువనగిరి. తెల్లారు తెల్లారు వరకు బుద్ధారు అమ్ముకునే పోతా బ్యాంచ్.
అమ్ముకొని పోతుంటుంటారు బిడ్డ వీళ్ళని గుద్దారని.
నువ్వు అమ్మినా అమ్మే తట్టున్నారు.
బిడ్డ ఆడుగవ్వ పంజం జోడుగవ్వ చూద్దామంటే చచ్చిపోయే ప్రాణానికి నేను తొంభై ఏళ్ళ పెద్ద మనిషిని, మీతో ఆట ఆడదామని నాకు కోరిక కలిగింది బిడ్డ.
ఆ
మీ రాజును మాత్రం అడిగి రాపోయింది, ఆయన ఆట ఆడతాడట,
ఆ
నువ్వు బాగా దూపతో నచ్చినట్టు నువ్వు బాగా ఒరుతాను, నువ్వు పోయి మంచి లాగు, నువ్వు పోయేటట్టు నువ్వు ముసలిలాగం అవుతుంది.
ఆయన సంప్ర ఓ ఏయిరా అయ్యా ఇలా మంచి బిడ్డ తాగిన కానీ అడిగి రాపోయింది రమ్మంటాడు.
అయ్యా
ఏమన్నాడు బిడ్డ?
అయ్యా అతనికి ఆట మీద ప్రేమ తీరిందట, నీతో ఆట ఆడుతున్నాడు అయ్యా.
ఓ బిడ్డ, నాతో వాళ్ళు ఎవరు గెలవలే.
ఆ ఆ
ఆ ముసలైన ముసలుడు నాతో ఏం ఆట ఆడతారా? వద్దాం పో బిడ్డ.
అయ్యా మా రాజు అంటాండు,
బో
ఆ
ఏమంటాడు అంటే నాతో ఆట ఆడినోడు ఎవరు గెలవలేదు, నువ్వు ఏ దారి నుండి వచ్చినావు ఆ దారికి వెళ్ళిపోమంటాడు.
గెలవలేదు.
బిడ్డ
ఆ
మరి అసలు నువ్వు ఎక్కడికి వెళ్తావయ్యా? మంచి మంచి రాజులే ఓడిపోయిర్రు.
బిడ్డ ఓడిపోతావు అని అన్నారు. విధర్మరాజుతోని కాశీ బ్రాహ్మడు ఆట ఆడి ఆటలో ఓడిండాట అన్న పేరే, గెలిచిండన్న పేరే, ఆడిన పేరు అయితే కావాలి బిడ్డ. ఆయన ఓడిపోయినా మంచిదేనట, నీతో ఆడతాడట రాజా అని చెప్పుపో.
అయ్యా ఎట్లయినా ఆట ఆడే పోతానంటాడు ఆయన.
ఆ
అందుకేమీ పర్వాలేదు
అయ్యయ్యో రామా,
అందుకేమీ పర్వాలేదు, అందుకేమీ పర్వాలేదు అయ్యయ్యో రామా. రమ్మను పోర ముసలోని ఆటకు సిద్ధమన్నాడమ్మా.
ఆట ఆడతావా?
రమ్మన్నాడా?
ఏం ఊర్రని అవ పరకాల గజ్జి కుక్కునట్టే ఊగుతాను నువ్వు.
రైతు బిల్ల.
ఏం చేయాలి మీ వయసు ఒక్కరు కానీ మీకో నాడు వస్తుంది.
ఆ గజ్జి కుక్క ఊగి ఊగి మన బస్ కింద పడితే చచ్చిపోయి నువ్వు కూడా చచ్చిపోదు ఎప్పుడు.
ఎందుకు బిడ్డ అందమే బొంద పాలన్నట్టు మీ వయసు ఒక్కరు కాను మీరు నాడు నా ఓలే గారా, నా ఓలే అవుతారు
ఇవి అని ఊడు ఆపు కానీ మరి రాజు ఆట కొప్పుకున్నారా?
దా.
అనుకున్నావా? అయ్యా విధర్మరాజా, ఓ
బిడ్డ నువ్వు ఆట ఆడుతావు అన్నావు, నువ్వేం ఆట ఆడుతావు? నువ్వు ఆటలు ఏం పెడతావు అయ్యా నువ్వు?
అయ్యా ఆటలో ఏం పెడతావు అన్నావు? ఫస్ట్ ఆటలు మాత్రం అనగానే ఈ బంగారు కట్టె పెడతానయ్యా.
అరే ఈనాడు చూడమమ్మా, ఈ బంగారు కట్టె పెడుతున్నావు అన్నాడు. అయ్యా నీ ఆట మీద అర్ధ రాజ్యం పెడతానన్నాడు. ఆటకు సిద్ధమైండు. గిల్ల గిల్ల గవ్వాలు గెలుపుతా ఉన్నాడా, గిల్ల గవ్వాలు గెలుపుతా ఉన్నాడా, పదిమూలా గవ్వాలైతేనా
గెలుపుదామమ్మారే ఎవరల్లా
గవ్వాలలా ఒక
కాబోతేనా
అయ్యో దైవమా
ఆట కూడా ఎవరి పడ్డాది, ఆట కూడా ఎవరి పడ్డాది.
మన ఆట అయ్యా
లంచ కొడుకు ఇట్లా
ఏందో లంజ కొడుక,
నాకు చిన్న కొడుకు నువ్వు బామ్మరిది కావాలి.
నా మెనా కొడుకు నువ్వు తమ్ముని కావాలి.
ఆ గట్లా మాట తప్పద్దు.
అరే కాకరకాయ వరుస మాది.
అరే ఈ గవ్వలు ఆడిల్లు ఎవరు నీకు గెలిచిందో సుర్రా
చూడమంట. అయ్యా ఆట మనదే, మనదే ఆట.
మమ్మమ్మ నేను కంత్రి గాని మళ్ళా నేను మళ్ళా
అది
ఏ
చూస్తే మంత్రిని
అయ్యో ఆట మనది అయింది.
అరే
ఇక బొమ్మను పో బిడ్డ బ్రాహ్మణ్ణి.
అరే ముసలోడా, లంజ కొడుకు కానీ ఏ పోయే కాలం రా, సప్పుడేగా పొమ్మంటే మంచి ఆట ఆడుతీవి.
అయ్యా
పోరా నువ్వు.
అయ్యా కుమ్మనన్నప్పుడు అన్నాడు చూడు, మందు విందు పొందు, ఆడినవా ఓడినవా దేనికైనా మూడు ఆటలు ఉంటాయి. అయ్యా ఇగో ఈ ఫస్ట్ ఆటలు మాత్రం అనగానేమి ఇగో ఈ బంగారు కట్టె మీదే, ఇగో రెండో ఆటలు మాత్రం నా ఎండి శంపు పెడతానా, మీ రాజును కనుకనేమి ఒక్కటి మూడు కన్ను పడాలి పోయేవారు మళ్ళా గవ్వలు.
మల్లగా వారు చేతుల పట్టేనా, మల్లగా వారు చేతుల పట్టేనా, గవలల్లా వలక వస్తా ఉన్నాడా. బిడ్డ ఆట వల్ల చూడరా
అయ్యా ఆట చూడమన్నప్పుడు అలా జై జై రామ జానకి రామ, జై జై రామ జానకి రామ, రామ రామ పట్టాభి రామ, ఆహా రామ అయోధ్య రామ, ఆట అల్లా నేను చూసదా. అయ్యా ఆట మళ్ళా మనదే మమ్మ మాస్.
అరే నువ్వు అరే గక్కడ ఎగిరే ఇక్కడ ఉంటే మీ తల్లిని పోవడం మూతేనే బిడ్డ. రెండో ఆట నాదైంది, నాతోని అన్న వాళ్ళు ఇవాళ గెలవలేదు. ఇక పో బిడ్డ.
పో అన్నప్పుడు అన్నాడు ఆ శనేశ్వరుల వారు, అయ్యా ముందు మురిసేది పండుగ కురిసారు కదట, ఆ మంత్రీలు ఆగుతలేరు, ఆ రాజు ఆగుతలేరు, నా మీద ఓడిన వాళ్ళు లేడు, మా రాజు మీద గెలిచిన వాళ్ళు లేడని ఉత్సాహపడుతున్నారు. ఫస్ట్ ఆటలో బంగారి కర్ర పోయింది, రెండో ఆటలో ఎండి చెంబు పోయింది. ఇక నా దగ్గర మిగిలింది ఏంది? పాత పంచాంగాల కట్ట, నేను పట్టుకున్నది ఒక్క కప్పుకున్నది ఒక్క పంచె. ఇవి రెండు మాత్రం ఎందుకయ్యా, అవి రెండు ఇవన్నీ అయిపోంగ ఇక వీటిని బట్టి సంసారం చేస్తాను అయ్యా. ఇగో నా పంచాంగాల కట్ట, ఇగో నా పంచే మూడో ఆటల ఇక నాకు ఈడికి నిమ్మలం అవుతుంది, ఇవి సుతం విడిచిపెట్టిపోతా. మూడో ఆటల ఒక్కటి నాలుగు కళ్ళు పడాలి పోయి
ముసలోడు బగ్గ పలిచిండు.
మళ్ళా ఆటకో సిద్ధమైండు,
అన్నాడే.
మళ్ళా ఆటకో సిద్ధమైండు.
రవలల్లా ఒలక పోసేనా విద్య.
అరే ఇది మంచిగా చూడాలి, ఇది మూడో ఆట.
ఏ మంచిగా
లోపలున్న అదే కనిపించేది ఏరే కన్ను కింద.
ఏంద్రా గుడ్డు కనిపిస్తుంది ఆరా మంచిగా కన్ను గుడ్డు.
ఏం కుట్రా? అయ్యా
ఏంద్రా
ఈ ఆట కూడా మనదే, మనదే పార్టీ గెలిచింది.
మరే
శాబాస్, మరి ఏం పాటరా
మీరేం పార్టీ ఇప్పుడు?
మాది కాంగ్రెస్.
అది లెక్క.
మన దగ్గర ఏ ముసలాడా దెంగై
వీడు కూడా మొత్తం
దెంగై లాంజవాడుగా
అన్నం వాళ్ళే మూడు ఆటల్లో ఓడిపోయిండే. కర్రా పోయింది, బుర్రా పోయింది, పంచాంగాల కట్టా పోయింది, పాత పంచే పోయింది. అప్పటి వరకు మాత్రం భార్య జస్టక్కన ఆది చేయలేదు. పాయరా మూడు అనుకొని అనుమానపడకుండా ఆ కచ్చేరు ముందరికి వెళ్ళి ముందుకు మూడు అడుగులేసి పోబోతాండు ఈ బ్రాహ్మణ రూపంలో ఉన్న భగవంతుడు.
పోబోతాంటే ఈ ధర్మరాజు కల్లా చూసిండు, బాధపడకుండా పోతాండే. పొయ్యడోరికి ఒక్క రూపాయి ఇస్తానని అటవల్ల ఉన్నాడా. అయ్యయ్యో రామా, అటవల్ల పోయేవాని పోయి కాళ్ళకు ఎత్త ఉండిపోవురు. పోయేటోని తిరిగిండు. అయ్యా చేతిలో అర్థం లేదు అని బాధపడుకుంటూ పోతాను. నేను ఒక్క రూపాయి ఇస్తానా, ఈ రూపాయి పట్టుకొని పోయి ఎక్కడ దుకాణం కడిగిన పొట్లం పుట్నాలు కొనుక్కొని
బఠానీలు కొనుక్కో, బఠానీలు కొనుక్కొని తినుకుంటా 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 నువ్వు ఎక్కడి వచ్చినావు అక్కడికి వెళ్ళిపో. ఐదు రూపాయల
పోయేటప్పుడు బిర్యానీ షాప్ కనిపిస్తే బిర్యానీ కొనుక్కొని తిను.
బిర్యానీ కొనుక్కో,
ఆ పోయేటప్పుడు సినిమా టాకీస్ కనిపిస్తే సినిమా చూడు.
బీరు తాగద్దా బిర్యానీకి ముందు?
ఏ రూపాయికి బీర్ రాదు.
అయ్యా
ఐదు బాట్ల తెల్లగల్లాగు ఐదు రూపాయలతోని.
ఈ ఒక్క ఆలి పైస మాత్రం చేతులేసి దుకాణం ఉన్న కాడ కొనుక్కొని బఠానీలు పుట్నాలు కొనుక్కొని బుక్కుకుంటా పోరా పేద బ్రాహ్మణుడు అని చేతులేసిండు. అప్పుడు శనేశ్వర్ల వారు కనుక నేను ఆ పైసను చేత బట్టి ఏమన్నాడు, ఏయ్ ఇప్పుడు కనుక నేను విధర్మరాజు పటరా బిడ్డానన్నప్పుడు నేను చేయి కిందికి పట్టినా ఆయన చేయి మీదికి పట్టి నా చేతులు వేసిండు. ఇప్పుడు ఈ పైసా నా చేతులు ఉన్నది, ఇది ఎవ్వరిది?
అరే నీదే కదా, నీ చేతులు ఉన్నాయి కాబట్టి నీదే
నా చేయి మీదికి లేదా? ఇప్పుడు ఈ పైసా నాకెందుకు?
ఉన్నది.
ఈ ఇంత పైసా పోయరాగా నేను ఆట ఆడుతున్నాడు పేద బ్రాహ్మణోడు కాదు దేవుడా.
మరి ఆ విదర్భ రాజు కనుకనేమి అయ్యా బ్రాహ్మణయ్య బాధపడకుండా పోకురా, ఇగో పైసా ఇస్తాను పుట్నాలు కొనుక్కొని బొమ్మని చేతులు పెట్టకున్నా ఆ కాళ్ళ కర్మ ఎట్లుండి పోవును.
ఇప్పుడు మళ్ళీ ఆట ఆడతావా?
ఆవు
నీకు నాశంగా అర ముసలోడా, ఈ ఐదు రూపాయలు ఇచ్చి మంచిగా మరి రాదు ఐదు రూపాయలు నువ్వు వట్టి ఎందుకు వలన ఐదు రూపాయలు దుకాణంలో కొండి అని కొనుక్కొని తినుకుంటా తినుకుంటా ఓరా అని ఇస్తే ఈ ఐదు రూపాయలు పెట్టి మళ్ళీ ఆడతా నేను. మళ్ళీ గెలిచినాక ఎట్లా పోతా? నల్ల ముఖం వేసుకొని పోతావురా?
అరే ఎందుకురా నీకు? అరే సప్లై పోరంటే అరే చెంప మించకెళ్ళి సడిసింది అనుకో, చెవులకెళ్ళి ఉచ్చ పోసుకోవాలి.
తెల్లని రాకొర్రుత బిడ్డ కిందికెళ్ళి అత్తలేదు, అది చెవులకు మీదకి ఎక్కిపోతాదిరా ఉత్సా.
అది ఎత్తిపోతల పథకం,
అవ్వా ఎత్తిపోతల పథకం అంత మూడో తారీఖు నాడు బయట పడుతుంది.
మిషన్ భగీరథ.
అవు.
ఇప్పుడు మళ్ళీ ఆట ఆడదామంటావా?
అయ్యా విదర్భరాజా, ఈ పైసా మీద సర్వ హక్కులు నాకున్నాయి. నీ జేబులు ఉన్నప్పుడే, నీ చేతులు ఉన్నప్పుడే నీ పైసా, ఇది నా పైసా. ఇంత పైసా పోయిరాక నేను ఆట ఆడతా పటమయ్యా. ఇప్పుడు ఒక్కటి రెండు కన్ను పడాలి.
అని ఏనాడు చూడవయ్యా, నువ్వు మీదికెళ్ళి ఇచ్చినావు, కిందికెళ్ళి తీసుకున్నా, ఇది పైసా నాది అన్నాడు. అయ్యా అన్ని అన్ని ఒకటేసారి పెడతానా నా రాజ్.
ముదాలే ఉండాలి.